లోకంలో చిత్రమైన మనుషులుంటారు. అలాంటి వారిలో రాధాకృష్ణ కురూప్ అనే వ్యక్తి ఒకరు. ఆయన ఏం చేశారంటే, ఉదయమే 3 గంటలకు ఒక కోడి కూస్తుందని, దానివల్ల తనకు నిద్ర చెడిపోతుందని కేసు పెట్టారు. Kerala లోని పతనంతిట్ట జిల్లాలోని పల్లికల్ అనే గ్రామంలో రాధాకృష్ణ నివసిస్తున్నాడు. ఆయనకు ప్రశాంతంగా సౌండ్ పొల్యూషన్ లేకుండా జీవించడం చాలా ఇష్టం. ఇంతకాలం ఆయన అలాగే బతికారు. అయితే హఠాత్తుగా ఆయన పక్కింట్లో కోడి ఒకటి కూతకు వచ్చింది. ఆ కోడి రాధాకృష్ణ కన్నా చాలా పద్ధతిగా ఉంటుంది. ఉదయమే 3 గంటలకు నిద్రలేస్తోంది. అలా లేవడమే కాదు, ఊరందరినీ నిద్రలేపుతోంది. బిగ్గరగా కూస్తోంది. రాధాకృష్ణకు ఇది పరమ చిరాకుగా అనిపించింది. 3 గంటలకు నిద్రలేపే కోడిపై ఆయనకు చాలా కోపం వచ్చింది. ఆ కోడి కూతలు వినిపించకుండా చాలా ప్రయత్నాలు చేశారు. అన్నీ విఫలం కావడంతో చివరకు ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. తనకు ఆరోగ్యపరంగా నిద్రపోవడం చాలా ముఖ్యమని, ఆ కోడి వల్ల నిద్రపోలేకపోతున్నానని ఆయన డయల్ 100కు ఫోన్ చేశాడు. కోడి చేస్తున్న అలజడిని భరించలేనని, దానిపై జోక్యం చేసుకోవాలని కోరుతూ అతను ఆర్డూర్ రెవెన్యూ డివిజనల్ ఆఫీస్కి అధికారిక ఫిర్యాదు చేశాడు. కోడి అన్నాక కూయకుండా ఉంటుందా? పెద్ద మనిషి చాదస్తమని ఆర్డీఓ తేలికగా తీసుకోలేదు. విషయాన్ని సీరియస్గా తీసుకుని దర్యాప్తు ప్రారంభించారు. రాధాకృష్ణతో పాటు కోడి యజమానితోనూ చర్చించారు. గ్రామాన్ని కూడా పోలీసులు సందర్శించారు. కోడి యజమాని కుమార్ తాను పెంచుతున్న కోళ్లను పై అంతస్తులో ఉంచడం వల్ల అవి కూసినప్పుడు డిస్టర్బ్ అవుతుందని గుర్తించారు. పోలీసులు పరిస్థితిని అర్థం చేసుకున్న తర్వాత కోడి కూతల శబ్దాన్ని తగ్గించడానికి కుమార్ తన కోళ్లను పై అంతస్తు నుండి తన ఆస్తి దక్షిణం వైపుకు తరలించాలని ఆర్డీఓ ఒక ఉత్తర్వు జారీ చేశారు. ఇందుకు 14 రోజుల సమయం కూడా ఇచ్చారు.